Twenty twenty four Lok Sabha సమయంలో హైదరాబాద్ ఎంపీ స్థానానికి పోటీ చేసిన కొంపెల్ల మాధవీలత ఒక కీలకమైన గెస్చర్ను చూపించారు. అదేమిటంటే ఎన్నికల ర్యాలీ సమయంలో దర్గాను చూపిస్తూ ఆ దర్గాపై బాణం విసురుతున్నట్లుగా ఆమె ఒక గెస్చర్ను చూపించారు కదా, సరిగ్గా అలాంటి గెస్చరే ఇప్పుడు కర్ణాటకలోని బెలగావిలో చోటు చేసుకుంది. అక్కడ ఒక అఖండ హిందూ సమ్మేళనం జరిగింది. ఈ సమ్మేళనానికి చాలామంది సాధు సంతులు హాజరయ్యారు. ఇందులోని హర్షిత అనే ఒక అమ్మాయి ఒక దర్గాను చూపిస్తూ ఆ దర్గాపై బాణం విసురుతున్నట్టుగా ఒక గెస్చర్ను చూపించారు. ఇది కాస్త కర్ణాటక రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర వివాదమైంది. దీనిపై కర్ణాటక పోలీసులు కేసులను సైతం నమోదు చేశారు. హర్షిత అనే అమ్మాయితో పాటు ఆ ఈవెంట్ను ఆర్గనైజ్ చేసిన అందరిపైన కేసులు నమోదు చేసి వాళ్ళందరిపై ఇప్పుడు చర్యలు తీసుకునేందుకు సిద్ధమయ్యారు. మరి హర్షిత అనే అమ్మాయి ఈ విధంగా గెస్చర్ను చూపించడం సరైందా కాదా అనే విషయంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తెలియజేయండి.